మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వ్యక్తిగతంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఈ మాటలు వింటూ మీరు ప్రార్థన చేసుకుంటూ దీవించబడుతున్నారు. ఆ మాట విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కారణం ఏంటంటే నిన్నైనా నన్నైనా ఆ వాక్యే కదా బ్రతికించి జీవింపజేసేది. మీకు ఒక మాట ఈరోజు జ్ఞాపకం చేస్తాం. అదేమిటంటే, చాలాసార్లు దేవుడు నా దగ్గరకు రాలేదు, దేవుని సన్నిధి రాలేదు, నాకు మేలు జరగలేదు, చికాకులుగా ఉన్నాయి, మనశ్శాంతి లేదు, ఇంట్లో మాట కలవటం లేదు, ఈ రోజు అనే పాటే. ఏ ఇంట్లోకి వెళ్ళి ఈ పాట వినపడదు. రోజులు బాగోలేదండి, కలిసి రావట్లేదండి, ప్రయత్నం విఫలమైపోతుందండి. ఇంతకీ కారణం ఏమిటి అని ఎప్పుడైనా ఆలోచించాము? ఆలోచనకి మనం ఒక అడుగు ముందుకు వేసి, ఎందువలన నా ఇంట్లో సంతోషం, సమాధానం, నెమ్మది, క్షేమం, ఐక్యత, ఆరోగ్యం పట్టింది కలవకుండా ఎందుకు ఇరుకును పడుతున్నానని ఆలోచిస్తే, యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో చక్కని సమాధానం రాసి ఉంది. ఆ సమాధానం ఏమిటో తెలుసా? త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయుదానిని నా జనుల మార్గములో నుండి తీసివేయడని ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ వాక్యం మీకు విన్నప్పుడు ఏమర్థమవుతుంది? దేవుడట తన ప్రజలను చూచాడట. ప్రజలు దేవుని దీవెన పొందాలని ఆరాటపడుతున్నారు. కానీ కొన్ని అట అడ్డు, అంటే దేవుని దీవెన క్షేమం వాడింటికి రాకుండా అడ్డుపడతా ఉన్నాయట. జనులు దీవించబడకుండా ఉండే అడ్డుగా పడే కొన్ని విషయాలు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు కదా, త్రోవను సిద్ధపరచండి, వాటిని తొలగించండి, నిశ్చయముగా వాళ్ళ దీవెన ఆశీర్వాదం అనుభవిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి, చాలాసార్లు మనం పొలంలో నీళ్లు పెట్టినప్పుడు కానీ, కొన్ని వస్తువుల్లోంచి మనం కావలసినంత నీరుని వంచినప్పుడు కానీ ధారాళంగా నీరు రాకపోతే కారణం ఏమిటో విప్పి చూస్తాం. అంటే లోపల ఏదో అడ్డుపడిందని. దాన్ని క్లియర్ చేశాక, శుభ్రం చేశాక మరలా ధార సమృద్ధిగా వస్తుంది. పొలంలోకి వచ్చే నీళ్ళలో కూడా మార్గాన్ని సరళం చేస్తే అంతా దీవెనగా ఉంటుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను ఆ ఇళ్ల దగ్గరికి వెళతాను, వాళ్ళతో ఉంటాను, వాళ్ళకి మేలు చేస్తాను, కానీ కొన్ని అడ్డుపడతా ఉన్నాయి, అది తొలగించాలి అంటాడు. ఒకవేళ సాతాను క్రియలే కావచ్చు, అది తొలగించాలి. కొన్నిసార్లు నీకు పాపం మీద భ్రాంతి, పాపంతో ఏకమై ఉంటే అక్కడికి ప్రభు నేరుగా రాలేడు, అది తొలగించాలి. దుష్టుల సాంగత్యం ఉంటుంది, అది నీ జీవితాల్లో దీవెన రాకుండా అడ్డుపడుతుంది. కొన్నిసార్లు మన జీవితంలో అడ్డుపడేది ఏమిటో తెలుసా? అవివేకం, అవిశ్వాసం. ప్రభువును నమ్మినట్టే ఉంటాం, అవివేకం మాటలు మాట్లాడుతూనే ఉంటాం.
దేవుడి దగ్గరకు వెళ్ళారుగా, ఏం జరిగింది మీకు అంటుంటాం. మరి ఆ ఇంట్లో ఏం కార్యాలు జరుగుతాయి అంటే అడ్డుపడే అవిశ్వాసము, అడ్డుపడే లోక స్నేహము, అడ్డుపడే దౌష్ట్యము, అడ్డుపడే దేవునికి విరోధంగా మాట్లాడే మాటలు, ఇవి జీవితానికి దీవెన కలుగచేయు. అందుకని అంటాడు, అడ్డుపడే వాటిని తొలగించండి. ఆయన తప్పక దీవించడమే కాదట, నీ దగ్గరకు వస్తాడు. ఆ వాక్యం చదువుతాను వినండి. యెషయా గ్రంథం 57 చాలా తేటగా రాయబడిన 14లో. ఆ తర్వాత ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు, మహాగణుడును మహోన్నతుడను పరిశుద్ధుడు నిత్య నివాసిన వాడు ఎలాగ సెలవిస్తున్నాడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడు ఆయనను వినయము గల వారి ప్రాణం ఉజ్జింపచేయుటకు, నలిగిన వారి ప్రాణం ఉజ్జింపచేయుటకును, వినయము గల వారి యొద్దకు, దీన మనసు గల వారి యొద్దకు దేవుడు వచ్చి నివసిస్తున్నాడు. అర్థమైందా? దేవుడు ఎంత శక్తిమంతుడు, 4 పదాలు వాడాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సమర్థుడు. ఒక పక్కన చెప్పాలంటే నలిగిన వారిని ఉజ్జీవింపజేసేవాడు, పరిశుద్ధ స్థలములో ఉండేవాడు. ఆయన వచ్చి నీతో ఉంటాడట. ఆయన వచ్చి నీతో ఉంటే ఇక నీ ఇల్లు ఎలా ఉంటుంది, నీ కష్టార్జితం ఎలా ఉంటుంది, నీ బ్రతుకు ఎంత దీవెనకరం. అనారోగ్యాల పుట్ట అనుకుంటా ఆరోగ్య ప్రదాత వచ్చి నిలబడ్డాడు. ఎలా ఉంటుందో చూడండి. నీ జీవితంలో ఎండిపోయిన మానులాగా ఉన్నా తడిపే జీవజలలాగా వచ్చి నిన్ను చిగురింపజేస్తే ఎలా ఉంటుంది? నీ జీవితం అన్నీ కోల్పోయి నష్టంగా ఉన్నావు, ఆయన వచ్చి మరలా సమకూర్స్తే ఎలా ఉంటుంది? ఎక్కువసేపు నేను చెప్పనక్కర్లా, మీ అందరికీ అర్థమవుతుందిగా. ఈ శుభవేళ ఓ సేవకుడిగా బ్రతిమలాడి చెబుతున్నా, మీకు వచ్చే దీవెనను ఎందుకు చెడగొట్టుకుంటారు? మీరేమో చెడుతనం మానకపోయినా, దుష్ట సహవాసం మానకపోయినా, పాపాన్ని మానకపోయినా, అవిధేయ మాటలు మాట్లాడుతూ ఉంటే దీవెన కలగదుగా. ఈరోజైనా ఓ సేవకుడిగా, పెద్దవాడిగా దండం పెట్టి మీతో చెబుతున్నాను, ఒక క్షణం దేవుని వైపు తిరిగి మీ బలహీనతలన్నీ ఒప్పుకొని అపవిత్రత అంతా విడిచిపెట్టి గుడారములో దుర్మార్గం తొలగించండి. నేరుగా వస్తాడు. జీవం వస్తుంది, వెలుగు వస్తుంది, సమృద్ధి వస్తుంది, స్వస్థత వస్తుంది, క్షేమం కలుగుతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలును బట్టి వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం జరిగించి మీరు మహిమ పొందుమని అటు ఘనకార్యం చేసినందుకు స్తుతి చెల్లిస్తూ కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి. చదువులలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, చేస్తున్న కష్టార్జితంలోనూ, జీవనోపాధి విషయంలోనూ, అలాగే కుటుంబ ఐక్యత కొరకు, దేహంలో రక్షణ కొరకు దేశమంతా నీ వెలుగు చూసేట్టుగా కార్యం చేసి మహిమ పొందండి. ఘనకార్యం చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.